Hello అండి, welcome back to our channel M and B Vihas. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాం అనమాట. సో ఎప్పటి నుంచో నా డ్రీమ్ అనమాట వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి అనేసి. సో అది త్వరలోనే అవ్వబోతుంది. సో అందుకోసం మీ సపోర్ట్ ఉండాలన్నమాట. సో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. అండ్ ఈరోజు వ్లాగ్ని నేను మార్నింగే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు చాలా లేజీగా లేచాను అనమాట, చాలా లేట్గా లేచాను. అండ్ ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసే మూడ్ ఏమీ లేదనమాట. అందులోనూ పిండ్లు ఇవి ఏమీ కూడా లేవు ఇంట్లో వేసుకోవడం కోసం. అందుకే మా వారిని బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తీసుకురండి అంటే ఇంకా లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఇంట్లో పనులు ఇంకా ఏమీ మొదలు పెట్టలేదు, ఎందుకో ఈ వీడియోలో మీరు చూస్తారు. ఇదిగోండి, ఇంకా నేను అత్తయ్య మా వారు కూర్చొని ఇంకా బ్రేక్ఫాస్ట్ని అయితే తింటున్నాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్లో నాకు బాగా ఇష్టమైనది ఏంటి అంటే బయట నుంచి తినేటప్పుడు మైసూర్ బోండా. మైసూర్ బోండా నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. చాలా చాలా ఇష్టము. సో అవే తెచ్చారు నా కోసము. అండ్ వాళ్ళకైతే ఇడ్లీ, దోశ ఇట్లాగా వాళ్ళకి నచ్చినవి తెచ్చుకున్నారనమాట. సో మా వారి కోసము దోశ, అత్తయ్య కోసం ఇడ్లీ, నా కోసం బోండా ఇట్లా తెచ్చేసి ఇంకా మేము అందరం కూర్చొని తింటున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికే టెన్ అయిపోయింది అనమాట టైం. అంత లేట్గా లేచి అంత నిదానంగా ఉన్నాము. సో లేట్గా లేచి నిదానంగా ఉన్నాము అంటే అది ఖచ్చితంగా సండేనే కదా. సో సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో మైసూర్ బోండా తిందాము, స్టార్ట్ చేద్దామా బిస్వా అంటే ఎస్ మమ్మీ అంటున్నాడు అనమాట. అందుకే ఇంక ఇద్దరం హైఫై చేసుకొని ఇంకా ఇడ్లీ తినటము అట్లాగే మైసూర్ బోండా తినటం స్టార్ట్ చేసాము.
నోట్లో పెట్టుకో నువ్వు.
నార్మల్గా అయితే అస్సలు బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెప్పించుకోమన్నమాట, ఇంట్లోనే మోస్ట్లీ చేసుకుంటూ ఉంటాం. అందులోని ఈ మైసూర్ బోండా, దోశ వాళ్ళు పిండిలు ఎలా కలుపుతారు, మైదా పిండి, ఆయిల్ పద్దాకా వాడిన ఆయిలే వాడుతుంటారు కదా అనేసి అసలు ఇంకా బయట నుంచి తెప్పించుకో ఎప్పుడో ఒక్కసారి తినటం చాలా చాలా అవసరం అనమాట. మైండ్ రిలాక్స్ అవుతుంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అవ్వగానే ఇంకా ఇంట్లో పనులు స్టార్ట్ చేసామన్నమాట. ఏంటి అనుకుంటున్నారా, ఈ మధ్య బాగా ఇంట్లో కాక్రోచెస్ వచ్చాయి, బొద్దింకలు బాగా వచ్చేసినాయి అనమాట. సో అందుకోసము ఇంకా ఇంట్లో ఒక లిక్విడ్ ఉంటే నేను అది పెట్టేసి నేను తీస్తున్నా. ఈ లిక్విడ్ నేను పక్కన మీకు యాడ్ చేస్తాను చూడండి. అది ముందు రోజు ఈవినింగ్ అంటే నైటే పనుకునే ముందుగా షెల్ఫ్లు అన్నిట్లో పెట్టేసా అనమాట. ఇంకా పొద్దున్న లేచేసరికల్లా బొద్దింకలన్నీ బయటకు వచ్చి చనిపోయినాయి. ఈ లిక్విడ్ ఎట్లా పనిచేస్తుందా అనుకున్నాను, చాలామంది చెప్పారనమాట ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుంది అనేసి. లక్ష్మణ్ రేఖ లిక్విడ్ ఇది.
కానీ నిజంగా నేను నమ్మలేదు బొద్దింకలు ఊరికే చచ్చిపోతాయా అనేసి. నిజంగా చాలా చాలా చచ్చిపోయినాయి అనమాట. అసలు అన్నీ బయటకు వచ్చే చనిపోయినాయి, లోపల కూడా ఏం లేవు. సో ఇంకా అట్లాగా లిక్విడ్ పెట్టేసి ఇంకా సామాన్లు గిన్నెలు అట్లాగే వాడుకోలేం కదా అనేసి ఇంకా అన్నిటినీ బయటికి తీసేసి అన్నిటినీ నీట్గా తుడిచి దాని లోపల ఏమన్నా పాడైపోయినాయి సామాన్లు ఏమన్నా ఉంటే మొత్తం అవన్నిటిని తీసేసి షెల్ఫ్లన్నిట్లో ఆ పేపర్స్ అన్నీ మార్చేసి కొత్త పేపర్స్ అవన్నీ కూడా వేసి నీట్గా అరేంజ్ చేసేసుకున్నా అనమాట.
బాయ్.
అది చేయటానికి నియర్లీ మధ్యాహ్నం ఒకటి రెండింటి దాకా పట్టింది. మేము లంచ్ చేసేసరికల్లా ఫోర్ అయిపోయిందనమాట. ఇంకా ఫోర్కి మా వారు ఎక్వేరియం కడుగుతున్నారనమాట.
అరే చచ్చిపోయింది.
ఎక్వేరియం కడిగేటప్పుడు మనం ఫిషెస్ తీసి బయట పెడతాం కదా, మా అబ్బాయి చూడండి ఏం చేస్తున్నాడో.
అరే నువ్వు కదిలించు మాక. అరే కింద పడేసాడు, పట్టుకో పట్టుకో. అరే అదే ఎగిరిపోతున్నట్టుంది, పట్టుకోను. నువ్వు నువ్వు తీయ.
విశ్వ మో.
ఇంకా సామాన్లన్నీ వంటగదంతా క్లీన్ చేసి హాల్ అంతా నీట్గా కడుక్కొచ్చేసి ఎక్వేరియం క్లీన్ చేసి ఇవన్నీ చేసేసరికల్లా ఫైవ్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా ఫైవ్ థర్టీకి ఇంకా మేమందరం రెడీ అయిపోయి బయటకు వెళ్తున్నాం. ఎందుకు అనుకుంటున్నారా, పొద్దున్న నుంచి మరి ఇంత కష్టపడి ఇంకా రిలాక్స్ అవ్వకపోతే ఎట్లాగా. ఇంకా అందుకే శర్వానంద్ కొత్త మూవీ వచ్చింది కదా మనమే, సో అది చూడటానికి ఇంకా మేము మూవీకి వెళ్తున్నాం అనమాట. సో ఎంత పని చేశాక రిలాక్స్గా అట్లాగా మూవీ థియేటర్లోకి వెళ్ళి కూర్చుంది ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో ఇంక అందుకే మేమైతే మూవీకి వెళ్తున్నాము. మూవీకి వెళ్ళేటప్పుడు ఈ పిల్లల్ని ఏం తీసుకెళ్ళను, అసలు ఇంతవరకు మా పెద్ద అబ్బాయిని కానీ చిన్న అబ్బాయిని కానీ అసలు ఇంతవరకు థియేటర్కి తీసుకెళ్ళలేదు. నేను వెళ్ళడమే చాలా తక్కువ, నేను అంత మూవీ పర్సన్ కాదు, మా వారు కూడా సేమ్ మూవీ పర్సన్ కాదనమాట. సో అందుకే ఇంకా పిల్లల్ని తీసుకెళ్లకుండా పిల్లల్ని అయితే అట్లా అమ్మ దగ్గర వదిలిపెట్టేశాను. మీ అందరికీ తెలుసు కదా, మా అమ్మ మా పుట్టిల్లు మా ఇంటి పక్క బజారే అనమాట. సో ఇంకా అందుకే పిల్లల్ని అమ్మ దగ్గర వదిలేసి ఇంకా మేమైతే మూవీ స్టార్ట్ అయిపోయాము. ఒక పావు గంట ముందుగానే వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా వెళ్ళిపోయి ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయగానే ఇంకా మనల్ని ఎలో చేశారు లోపలికి. ఇంకా లోపలికి వెళ్ళగానే So Sharwanand thirty fifth ఫిలిం అయ్యేసరికల్లా ఇట్లా అరేంజ్ చేసినట్టున్నారు. మూవీ అయితే సూపర్గా ఉంది అవన్నీ చెప్పనులే, కానీ ఒక్కసారి చూడొచ్చు అన్నట్లుగా ఉందన్నమాట. సో పెద్ద స్టోరీ ఏమి ఉండదు, కానీ మంచి ఎమోషన్ మూవీ, ఫ్యామిలీతో చూడొచ్చు. బాగా అనిపించింది నాకు. మంచిగా ఎంజాయ్ చేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. చూసారు కదా ఎంత టైర్డ్ అయిపోయానో, నా ఫేస్లోనే చూ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. సో వెళ్ళి రిలాక్స్గా కూర్చున్నా కానీ ఎంతో టైర్డ్ అయిపోయినట్లుగా అనిపించింది అనమాట. ఇంకా వచ్చి ఇంకా వెరైటీ వెరైటీగా ఇంకా ఏం వండుకుంటాంలే అనేసి ఇంకా సింపుల్గా ఈ రోజు అయితే నేను ఇడ్లీ పిండితో దోశలు వేస్తున్నా అనమాట. చాలా బాగుంటాయి. అది నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోకి వెజ్జెస్ అన్నీ వేసుకోవాలన్నమాట. మీకు ఇష్టమైన అన్నీ వేసుకోవచ్చు, ఉల్లిపాయ, టమాటా, క్యారెట్ ఇట్లాగా. నేనైతే క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్ ఇట్లా కొంచెం కరివేపాకును వేసుకొని కొంచెం జీలకర్రని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు అలాగే సాల్ట్ని కూడా వేసేసి ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేయించుకోకుండా జస్ట్ కొంచెం సాఫ్ట్గా అవ్వగానే ఇంకా స్టవ్ని కట్టేసుకోవచ్చు అనమాట. నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడే చూశానండి, ఇట్లాగా క్యారెట్ గ్రీన్ కలర్ అలాగే క్యాప్సికమ్ వైట్ కలర్ వచ్చేసి ఆనియన్ ఇట్లా వేసాం కదా, ఫ్లాగ్ కలర్స్ అయినాయి అనమాట. సో నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూసి భలే ఉంది కదా అనుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఇంకా మనము వీటన్నిటిని ఇడ్లీ పిండిలో వేసేసుకోవాలి. ఇడ్లీ పిండిలో మీకు సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి కొంచెం. ఇందులోనే కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఇంకా మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడిగా ఉండాలి. అప్పుడు ఉల్లిపాయను రుద్దండి, బాగా ఆనియన్ని రుద్దాలి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. సో ఆనియన్ని బాగా రుద్దేసి దానిపైన కొంచెం ఆయిల్ని వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఇంకా తర్వాత ఈ దోశల్ని వేసుకోవటమే. ఇవి పల్చగా వేస్తే అస్సలు రావన్నమాట, మరీ పెద్ద పెద్దగా వేసినా విరిగిపోతాయి. చూసారా, ఇక్కడ నేను మందంగా మీడియం సైజులో వేసుకొని రెండు పక్కల ఎర్రగా కాలిన తర్వాత తీసేసి ప్లేట్లో సర్వింగ్ చేసుకోవటమే. ఇడ్లీ పిండితో వేసాం కదా, దోశలు చాలా సాఫ్ట్గా డెలికేట్గా ఉంటుంది. మనం కొంచెం నిదానంగా ఎర్రగా వేయించుకొని తీసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇంకా దీంట్లో అయితే నేను చట్నీ కూడా ఏం చేయలేక ఇంకా అల్లం చట్నీతో ఈ రోజైతే మేము ఈ డిన్నర్ని ఇట్లాగా ఫినిష్ చేసాము. చాలా సింపుల్గా, క్విక్గా, ఈజీగా చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ రోజుటి వ్లాగ్ అయితే నేను ఇలా షూట్ చేశాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.